BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ జేకే. ఈ రోజున జరిగిన ఎలక్షన్ అంతా నాటకీయం. ఎంత నాటకీయం అంటే అంత నాటకీయం. మిషన్లు, ఎలక్ట్రానిక్ మిషన్లు చాలా మొరాయించాయి. సుప్రీంకోర్టు ఎందుకు చెప్తుంది బ్యాలెట్ పేపర్ వద్దంటుంది? బ్యాలెట్ పేపర్ పెడితే ఎంతో హాయిగా ఉంటుంది. బ్యాలెట్ పేపర్ లేకుండా దీంతో పెట్టడం వల్ల ఎన్నో మిషన్లు బ్లాక్ అయిపోతున్నాయి. ఈవీఎంల మీద ప్రింటింగు ఫోటోలు కనబడట్లా, లోగోలు కనబడ, చాలామంది వాళ్ళు వెయ్యాలనుకున్న క్యాండిడేట్కి వెయ్యలేకపోతున్నారు. దానిపైన చిన్న స్క్రీను ఏదైతే ఉందో క్యాండిడేట్ల లిస్టు అది కరెక్ట్గా లేదు, అవి కనబడట్లేదు సరిగ్గా, కనీసం అక్కడ లైట్ ఏర్పాటు చేయలేదు ఆ ప్రాంగణంలో అని చెప్పి చాలామంది కావాలని వాళ్ళు ఇష్టపూర్వకంగా చేస్తున్నారు. ఎవరికి పడుతుందో ఇదంతా మాయామత్తుగా ఉంది. 2014లో 72% పోలైంది, 2009లో 70% పోలైంది, 2004లో రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో 68% పోలైంది. ఇప్పుడు 72% దగ్గర దగ్గర పోలవుతున్నాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయం చెప్తున్నారు. వైసీపీకి అధికారం దక్కట్లేదని చెప్పి వాళ్ళు టీడీపీ శ్రేణులతో యుద్ధం చేస్తున్నారు అంటున్నారు. ఇదెంతవరకు నిజం? ఎవరు అధికారం ఎవరికి ఉందో పైవాడు తెలియజేస్తాడు. ఓటరి తను తలుచుకున్నది తన శక్తిని తన యుక్తిని అన్నీ వాడి తను అంతా తను ఓటేసి రాజకీయ నాయకుల భవిష్యత్తుని ఈవీఎం పెట్టెల్లో బంధించారు. ఆ విషయం మీకు తెలుసు, తెలీదా మీకు? ఎందుకు మాట్లాడుతున్నారు ఇష్టానుసారంగా? చాలా మీడియా ఛానల్లో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాయి. సర్వే పోళ్ళు అంటూ ఇంకా ఈ రోజుకి కూడా, ఈ రోజు ఎలక్షన్ అయిపోయినా కూడా ఇంకా సర్వేలు చేస్తున్నారు. ఇది అంతా కరెక్ట్ కాదు. బెట్టింగ్ రాయిళ్ళు రా రా అంటూ బెట్టింగ్ రాయిళ్ళు ముందుకు వస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఏ పార్టీ వచ్చినా సరే మీకు అనవసరం అయిపోయింది. ఏదైతే నిర్ధారణ చేసుకున్నారో ఓటర్లు తన జడ్జిమెంట్ని ఇచ్చేశారు ఓటర్లు. ఆ ఓటర్ల జడ్జిమెంట్ని మీరెవరు మాట్లాడడానికి కాదంటానికి? కాబట్టి దీనిపైన చర్చ అనవసరం. 2004 వరకు ఒక రకం, 2004 తర్వాత ఏదైతే జరుగుతుందో ఆ పరిణామాలన్నీ వేరుగా ఉన్నాయి. 2004లో ఉమ్మడి రాష్ట్రం, 2014-9లో ఉమ్మడి రాష్ట్రం, 2014లో కూడా ఉమ్మడి రాష్ట్రాన్ని విడగొట్టిన రాష్ట్రం. అదే మొట్టమొదటి ఎలక్షన్ అవ్వచ్చు. కానీ ఆంధ్ర ప్రజలకి సుఖము లేదంటే మీరు నమ్ముతారా? ప్రజలు ఎక్కడెక్కడి నుండో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటానికి తాము వినియోగిస్తుంటే ఆ వాస్తవాలను పేలుస్తున్నారు. రండి, నేను ఈరోజు చెప్తున్నా, టీడీపీ అధికారం చేస్తుంది అని చెప్తున్నా. ఎంతవరకు న్యాయం చెప్పండి? ఎంతవరకు న్యాయం? ఎవరైనా సరే 50 నుండి 60% వరకు ఎవరు వస్తే వారిదే గెలుపు. అయితే గెలుపు గుర్రాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. ఈసారి ఏ అభ్యర్థికి కూడా 10,000, 1,50,000 రావు. 5 ఓట్లు, 10 ఓట్లు, 15 ఓట్లు మెజార్టీతోనే గెలుస్తారు. కానీ అంతకంటే మెజార్టీ గెలవరు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. జూన్ 4వ తారీఖు వరకు వేచి చూడండి. Thank you watching for our channel. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel, me channel. Thank you.